ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకంగా ఉన్న రెండు పార్టీలకు ప్రధాన మద్దతుదారుగా ఉన్న రెండు సామాజిక వర్గాల మధ్య క్షేత్రస్థాయిలో విభేదాలనేకి లేదు. మొత్తం మీద అయితే ఒకరి మీద మరొకరు సోషల్ మీడియా దగ్గర నుంచి, ఈ సంఘాల దగ్గర నుంచి, ఈ కులాలకు సంబంధించి పెద్ద మనుషుల దగ్గర నుంచి ఒకరి మీద ఒకరు కౌంటర్లు ఎన్కౌంటర్లు పేల్చుకుంటూ ఉన్నారు. మొన్న ఎప్పుడైతే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్య జరిగిందో హరిశ్చంద్ర ప్రసాద్ చౌదరి చేతిలో, అప్పుడు కాపు సంఘాలు పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చాయి. అండ్ దాన్ని చల్లార్చడం కోసం ప్రభుత్వం లక్ష్మీనాయుడు వాళ్ళ భార్యకి రెండు ఎకరాలు ఐదు లక్షలు, వాళ్ళ పిల్లలకు ఒక్కొక్కరికి రెండు ఎకరాలు ఐదు లక్షలు, వాళ్ళ తమ్ముడికి ఒక్కొక్కరికి నాలుగు ఎకరాలు ఐదు లక్షలు, ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ సొమ్ము ఇచ్చేసరికి మాజీ intelligence chief I P S A B Venkateswararao గారు లాంటి వాళ్ళు బహిరంగంగానే మీడియా ముందు వ్యాఖ్యలు చేశారు. ఏం దేనికోసం ఇస్తారు? సంవత్సరానికి తొమ్మిది వందల హత్యలు రికార్డు అవుతాయి, అందరికీ ఇట్లా ఇస్తారా? ప్రభుత్వ సొమ్ము ఊరికే ఇస్తారా? దేనికోసం ఇస్తారా అంత డబ్బులు అని ఆయన ఓపెన్గానే బహిరంగంగానే కామెంట్ చేశారు. ఆ ఏబి వెంకటేశ్వరరావు గారి కామెంట్స్ చుట్టూ చర్చ జరిగేటప్పుడే ఇప్పుడు ఎన్టీఆర్ గారి విగ్రహం అక్కడ అమరావతి పరిధిలో పెడుతున్నారంట కదా, ఆ విగ్రహ డిపిఆర్కే పదకొండు పాయింట్ ఐదు ఆరు కోట్ల రూపాయలు ఇస్తున్నారు అన్నది మరింత తీవ్ర చర్చకు కారణమైంది. ఎప్పుడైతే రామారావు గారి విగ్రహానికి ఇంత పెడుతూ ఉన్నారని చెప్పి బయటకు వచ్చిందో, ఇప్పుడు కాపు సంఘాల వాళ్ళు దీని మీద బేస్ చేసుకొని తీవ్ర విమర్శలకు దిగుతూ ఉన్నారు. ఏం ఒక వ్యక్తి చనిపోయినారు అని చెప్పి వాళ్ళ కుటుంబానికి ఆదుకునే ప్రభుత్వం ఏదో అంత ఇస్తే దానికోసం విరుచుకుపడ్డారు. ఇప్పుడు మరి మీ మీ మీకు సంబంధించిన వాళ్ళకైతే విగ్రహాలకే కోట్ల కోట్ల రూపాయల డబ్బులు ఎక్కడి నుంచి పెడతారు అని ఇక్కడ ఆగలే. రామోజీరావు గారి సంస్మరణ సభని ప్రభుత్వం ఎందుకు నడిపింది, దానికి కోట్ల కోట్ల రూపాయలు ఎందుకు చెల్లించారు అని ఇటువంటి ప్రశ్నలు వాళ్ళు ఊపేస్తున్నారు. ప్రభుత్వ సంస్మరణని ఎందుకు పెట్టారు, దానికి కోట్ల కోట్ల రూపాయలు ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు ఇక్కడ విగ్రహానికి కోట్ల కోట్ల రూపాయలు ఎందుకు ఇస్తూ ఉన్నారు, అమరావతిలో మీకు కావాల్సిన వాళ్ళందరికీ కూడా ఒక ప్రధాన సామాజిక వర్గం వాళ్ళకు ఎందుకు మీరు కుప్పలు కుప్పలుగా భూమి దారాదత్తం చేస్తూ ఉన్నారు? ఫస్ట్ దీనికి సమాధానం చెప్పిన తర్వాత ఇటువంటి వాళ్ళు వ్యాఖ్యలు చేయాలి అంటూ మొత్తం మీద ఇటు కాపు సంఘాల వాళ్ళు అయితే ఈ ఎన్టీఆర్ గారి విగ్రహం డిపిఆర్కే పదకొండున్నర కోట్ల పైగా ఖర్చు పెడుతూ ఉండడాన్ని ట్రిగ్గర్ చేసుకుంటూ తీవ్ర విమర్శలకు దిగుతూ ఉన్నారు. బట్ ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో కులాల మధ్య రాజకీయ అలజడి, విపక్ష అధికార పార్టీల మధ్య రాజకీయ అలజడి, అధికారంలో ఉన్న పార్టీల మధ్యనే రాజకీయ అలజడి, రకరకాల రకరకాల నిత్యం ఏదో అలజడితో అయితే ఆంధ్రప్రదేశ్ ఒక రకంగా చెప్పాలంటే ఆ పదం వాడకూడదు కానీ సరే, ఏదో ఒక అలజడి అయితే ఎప్పుడూ ఉంటూ ఉంది. ఇది రాష్ట్రానికి మంచిది కాదు, ఆంధ్రప్రదేశ్ సమాజానికి ఖచ్చితంగా మంచిది కాదు. ఎక్కడైనా కనుక పరిపాలన ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు, ఆ నిర్ణయాల్లో ఉన్నటువంటి హేతుబద్ధత చుట్టూ చర్చ జరగాలి. ఆ నిర్ణయాల్లో ఉన్న హేతుబద్ధత చుట్టూ చర్చ జరగాలి. అది కాకుండా మిగతా ఏం చర్చ జరిగినా ఏమైనా రాష్ట్రానికి ప్రయోజనం లే, ఎవరికో రాజకీయంగా కాసింత ఉపయోగపడితే ఉపయోగపడతాం. ప్రతిసారి ప్రతి కోణము రాజకీయమే పనికిరాదు. ప్రభుత్వాలు అట్లే ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఎవరు ఏ అన్ని ఆతాను ముక్కలే అన్నట్టు ఒకరిది పై చెయ్యి ఇంకొకరిది కింద చెయ్యి అంతే. అండ్ ఇప్పుడు ఇది కూడా ఎవరైతే అధికారంలో ఉంటారో, అధికారానికి దగ్గరగా ఉన్నటువంటి సామాజిక వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఏదో అన్ని బెనిఫిట్స్ అందుతూ ఉంటాయి. అసలైన చర్చ అక్కడ నుంచి ఖచ్చితంగా స్టార్ట్ అవ్వాల్సిందే.